హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న ఆర్డర్ వచ్చింది. ఫ్రెండ్స్ అందరు కలిసి dawath చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం చేయాల్సిన ఐటమ్స్ 5 ఐటమ్స్ అండి. ఈ 5 ఐటమ్స్ ఎలా తయారు చేయాలో చూసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఇప్పుడు pappuchaaru కోసం చింతపండు నానబెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు కర్రీస్ కోసం ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి botifry కోసం బోటి అంతా మంచిగా నీట్గా కట్ చేస్తున్నారండి. pappuchaaru కోసం మునక్కాడ కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఒక సగం ముక్క సొరకాయ తీసుకొని చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు botifry కోసం బోటి ఉడకబెట్టేసుకుంటున్నామండి. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకోవాలి, నీసు వాసన రాకుండా ఉండటానికి. బోటి అయితే ఉడికిపోతుందండి. పక్క పొయ్యి మీద pappuchaaru కోసం పప్పు కూడా ఉడకబెట్టేసుకుంటున్నా. ఇప్పుడు కర్రీల కోసం ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నానండి. mutton curry కోసం ఒక బగోన పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు తగినంత ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఇప్పుడు బిర్యానీ ఆకు అలాగే బండ పువ్వు కూడా వేసుకుంటున్నానండి దీంట్లో. ఇప్పుడు పెద్ద గంటతోని 2 గంటలు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తగినంత పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకున్నామండి. ఒకసారి కలిపేసుకుంటున్నా. ఇప్పుడు మటన్ వేసేసుకుందామండి. ఈ మటన్ వచ్చేసి 11 నుంచి 12 కిలోల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డలో మంచిగా కలిపేసుకుందాం. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనిద్దాం అల్లం ఎల్లిగడ్డలో. అల్లం ఎల్లిగడ్డలో మంచిగా ఉడికిందండి. ఉప్పు కారం వేసేసుకుందాం.
ఇప్పుడు ఉప్పు కారంలో ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి దీన్ని. ఉప్పు కారంలో మంచిగా ఉడికిపోయిందండి. చూసారా, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మటన్ ఒక 70% ఉడికిందండి. ఇప్పుడు ధనియాల పొడి, కొబ్బరి పొడి దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మటన్ ఉడికేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఈ గ్యాప్లో మనం బగారాకు రెడీ చేసుకుందాం. 6 కిలోల బగారా రైస్ వేసుకుంటున్నానండి. దానికి తగినంత ఆయిల్ వేసేసుకుందాం. మసాలాలు వేసేసుకుందామండి. ఆల్రెడీ అన్నీ ఒక దగ్గర తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. అల్లం ఎల్లిగడ్డ వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు బగారా ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందామండి. బగారా రెడీ అయిపోయిందండి. బగారా రైస్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకుందాం. మటన్ రెడీ అయిపోయిందండి. గరం మసాలా వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపి పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మటన్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మటన్ దించేసుకుందాం. ఇప్పుడు తలకాయ కూరకు రెడీ చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు తగినంత ఉల్లిగడ్డ వేసుకుందాం.
పచ్చిమిర్చి చేసుకుందామండి. దీంట్లో అది బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఒక గంట అల్లం ఎల్లిగడ్డ, ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు కొత్తిమీర పుదీనా, ఇప్పుడు కూర వేసేసుకుందాం. 2 కిలోలు ఉంది తలకాయ కూర. అల్లం ఎల్లిగడ్డలు మంచిగా ఉడికింది. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. తలకాయ కూర ఉడికేంత వరకు పక్క స్టవ్ మీద botifry చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేసుకుందాం. దీంతో ఒక 4 పచ్చిమిర్చి, ఇప్పుడు ఒక గంట అల్లం ఎల్లిగడ్డ, ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు కొత్తిమీర పుదీనా, ఇప్పుడు బోటి వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం. ఫ్రై కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి తీసేసుకుందామండి. బోటి రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పుచారుకి ఒక గిన్నె పెట్టేసుకొని పప్పుచారు రెడీ చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఇప్పుడు కొంచెం పసుపు. ఇప్పుడు పప్పుచారుకి మునక్కాయలు, క్యారెట్, సొరకాయ, ఉల్లిగడ్డలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కలమాకు వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కేజీ టమాటా కట్ చేసి వేసేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందామండి.
పప్పుచారుకి ముక్కలు మంచిగా ఉడికిపోయినాయండి ఉప్పు కారంలో. ఇప్పుడు చింతపులుసు చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరు కలిసి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. తలకాయ కూర 70% ఉడికిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపులుసు చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
तेरा बड़ा एहसान
పప్పుచారుకు చింతపులుసులో మంచిగా ముక్కలన్నీ మంచిగా ఉడికినాయండి ఉప్పు కారంలో. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. కొన్ని వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు కలిపి మూత పెట్టేసుకుందామండి. ఒకసారి సాంబార్లో మసాలా వేసుకుందామండి. సాంబార్ మసాలా, కొంచెం కొబ్బరి పొడి. సాంబార్ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని సాంబార్ దించేసుకుందామండి. దీంట్లో కొంచెం కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. తలకాయ కూడా రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. బేజా ఫ్రైకి ఒక గిన్నె పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఓ 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా. బేజా ముందే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కట్ చేసి దీంట్లో వేసేసుకుందాం. ఆయిల్లో ఒకసారి మంచిగా కలుపుకొని కొంచెం ఉప్పు కారం వేసేసుకుందామండి. కొంచెం గరం మసాలా, ఇప్పుడు కొంచెం లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని తీసేద్దామండి. బేజా ఫ్రై రెడీ అయిపోయింది.
వంటలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. టోటల్గా 5 items friends. Mutton curry, thalakaya curry, botifry, pappuchaaru, bagara rice, అలానే ఒక bejafry కూడా చేసాం లాస్ట్కి. ఓకే ఫ్రెండ్స్, వంటలు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.